పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా?
మా వాళ్ళు ఎవరు లేరండి.
లేరు కదా.
లేరండి.
అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి?
అయ్యి బాబోయ్, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను 40 కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబా, ఆయ్ అయ్య బాబు, నేను ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికి రా?
గడియార స్తంభం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా?
ఆయ్ చాలా thanks అండి.
అద్దుగో.
మా మరదలు ఎయిటింగ్లో ఉంటుందండి, నేను వెళ్ళి వస్తానండి.
అలాగే ఆగు, ఓ 100 కొట్టేళ్ళు.
నేను ఎందుకు అంత ఇవ్వాలండి? అయ్య బాబు, అదేంటండి, ఎందుకంటే అలా కొడతారా?
ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా?
అమ్మాయిని చూసుకొట్టేస్తారండి.
రేయ్, ఇదే అడ్రస్కి నువ్వు ట్యాక్సీ ఎక్కి తిరిగితే 450 రూపాయలు అవుద్ది. ఫోన్లే 100 రూపాయలు అడిగితే ఎందుకు ఇవ్వాలంటావా? ఎందుకు ఇవ్వాలంటావా?
అయ్య బాబు,
ఎరా, ఎందుకు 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 ఇవ్వాలంటావా? ఎందుకు ఎందుకు?
అలా తన్నేస్తారేటండి? సర్లేండి, ఇగో 100 ఉంది తీసుకోండి. ఆయ్ ఆయ్
వెళ్ళు. రే బేగెలరా, మా బావ ఇంకా రాలేదు అనుకుని మీ మరదలు ఇంకో బావతో సెటప్ అయిపోయింది అనుకో, టోటల్గా నీ అడ్రస్సే మర్చిపోతావు.
ఆయ్ ఆయ్ భలే చెప్పారండి, వెళ్ళొస్తానండి.
వెళ్ళు వెళ్ళు ఎల్రా. ఏయ్ కొట్టేసా చూసావా 100 రూపాయలు? అరే మస్తాను, రెడీగా ఉండు, కొట్టు కిలో కైమా.